హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈ వీడియో మే సిక్స్టీన్త్ మార్నింగ్ జరిగిన వీడియో అండి. అండ్ ఇది అన్నయ్య మ్యారేజ్కి ముందు రోజు అనమాట. సో ఆ రోజైతే అన్నయ్యని పెళ్ళికొడుకుని చేయడం జరిగింది ఆఫ్టర్ మార్నింగ్ ఎయిట్ థర్టీ ఆ టైంకి. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఇక నుంచి నేను డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. అండ్ ఆంధ్ర సైడ్ మ్యారేజెస్ ఎలా జరుగుతాయో అంటే ఒక్కొక్క చోట కొన్ని కొన్ని పద్ధతిలో జరుగుతాయి అన్నమాట. సో మా సైడు మేము ఎలా చేసుకుంటామా అనేది మీకు మరిన్ని వీడియోస్లో తెలుస్తుంది. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ దీనికి సంబంధించిన వీడియో అయితే ప్రీవియస్ వీడియోలో అయితే ఉంది, నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. అండ్ ఫిఫ్టీన్త్ అయితే మేము పెళ్ళికొడుకుని చేసాము. ఇది సిక్స్టీన్త్ మార్నింగ్ అనమాట. సెకండ్ డే మా అత్తయ్య వాళ్ళు చేశారు. అండ్ కర్ణాటక అత్తయ్య వాళ్ళు అయితే ఫిఫ్టీన్త్ ఎవరూ రాలేదు ఆ ఫ్యామిలీస్ అన్నిని. సిక్స్టీన్త్ అయితే వాళ్ళు వచ్చారనమాట. అండ్ ఆ రోజు అత్తయ్య వాళ్ళు పెళ్ళికొడుకుని అయితే చేశారు మళ్ళీని. సో మీకు అందుకే ప్రీవియస్ వీడియోస్లో అయితే పెళ్ళికొడుకుని చేసినప్పుడు వైట్ అండ్ వైట్ వేశారు. నెక్స్ట్ రిటర్న్ గిఫ్ట్స్ అన్నీ ప్రీవియస్ వీడియోలో ఉన్నాయన్నమాట. అంటే ఫిఫ్టీన్త్, ఇదైతే సిక్స్టీన్త్ మళ్ళీ మేము సరదాగా చేసుకున్నాము ఈ వీడియో. అండ్ అందరం అయితే చాలా ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నాం అనమాట. అండ్ పెళ్లి పనులు అయితే ప్రీవియస్ ఒక వన్ వీక్ ముందే స్టార్ట్ అయిపోయినాయి కదండి. ఇంకా ప్రతిరోజు చాలా ఇంట్రెస్ట్తో అనేది వెళుతూ ఉందన్నమాట.
ఏంట్రా వీళ్ళ పిచ్చెక్కిందా అనుకుంటున్నాడు వాడు. ఆకాశం తాకాలి.
అండ్ సిక్స్టీన్త్ అదే రోజు ఇంకొక ఒకేషన్ కూడా ఉంది. అండ్ పిన్ని బాబాయ్ వాళ్ళు అయితే బెంగళూరు నుంచి అయితే వచ్చారు. వీళ్ళ పెళ్లి రోజు ఉందన్నమాట. అండ్ కేక్ తీసుకొచ్చి వాళ్ళ చేత కటింగ్ అయితే చేయించారు.
నేను పిలవటాలు పిలవలేదు. ఏ పాడు చేయొద్దు cake.
And time to mehndi అనమాట. ఇప్పుడైతే అరౌండ్ టెన్ అయితే అయిపోయింది. కోన్స్ అయితే ఇచ్చేసాను స్టార్ట్ చేయండి అని. అండ్ హారిక శృతి అయితే వాళ్ళిద్దరే మెయిన్ ఇప్పుడు స్టార్ట్ చేశారు. మిగిలిన వాళ్ళందరూ ఆఫ్టర్ డిన్నర్ పెట్టుకుంటామని చెప్పారు. అండ్ అప్పుడే ఇవి తీసుకొచ్చారనమాట, పెళ్ళిలో పెట్టే కొబ్బరి బొండాలు చాలా బాగా డెకరేట్ చేసి పంపించారు. అండ్ ఈ బొండాల్ని పెళ్ళికూతురు సైడ్ వాళ్ళే మంచిగా డెకరేట్ చేసి పంపించారు.
అండ్ టైం అరౌండ్ లెవెన్ అయితే అయిపోయింది. అండ్ మళ్ళీ ఏంటి కేక్ కటింగ్ అనుకుంటున్నారా? అన్నయ్య బర్త్డే మే సెవెంటీన్త్ ఉంది. సో అది వాళ్ళ ఫ్రెండ్స్ అయితే నైట్ ట్వెల్వ్ వరకు వెయిట్ చేద్దాం అనుకున్నారు, కానీ ఇంకా మా సెలబ్రేషన్ కూడా ఉంటుందని వాళ్ళు సరదాగా ఇంకా లెవెన్ ఓ క్లాక్ అయితే కేక్ కట్ చేస్తున్నారు.
హ్మ్. ఆ! ఏంటిది?
ఆనపకాయ.
నిద్ర వచ్చేస్తుందిరా బాబు.
పర్లేదు.
హ్మ్.
లేకపోతే నేను తేజ వెళ్ళి వచ్చేద్దాం అని వెళ్ళిపోయాడు.
హుహు.
సత్యనే పెట్టాడా ఫోటోలు వదిన?
హ్మ్. పెట్టేసా. ఆ!
ఇవి.
హ్మ్. పెట్టలే. Artist, mehndi artist.
And time eleven thirty అయితే అయిపోయింది. మళ్ళీ మన వాళ్ళు కొంతమంది భోజనం చేసాక మెహందీ స్టార్ట్ చేశారు.
Mehndi artist. వదినా. హలో, హాయ్. పెట్టుకోండి పెట్టుకోండి.
అండ్ టైం అయితే లెవెన్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. ఇప్పటికీ ఇంకా స్టిల్ భోజనాలు అవుతూనే ఉన్నాయి, ఇంకా ఎవరూ చేయలేదన్నమాట.
ఇదేంటిది?
లైటింగ్ మీద ఉన్నాడు.
మమ్మ ఆగండి. అరే ఏం చేస్తున్నారు?
అండ్ ఫైనల్లీ ట్వెల్వ్ అయితే అయిపోయింది. ఇప్పుడు అన్నయ్య బర్త్డే సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అవుతుంది.
ఎవరు రారు తక్కువ. మన కొంత తొందర వాళ్ళకి లేదు. అన్నయ్య రండి, వదినా రండి. అప్పుడు మీకు అవసరం లేదు. వదినా ఈ పక్క రావద్నా, వదినా ఈ పక్క రావద్నా, వదినా ఈ పక్క రావద్నా.
ఫోటోలు తీయాలా?
ఎలా పెట్టాలి? ఏ స్టూడియో?
వన్ వన్ చాలు.
And finally twelve o'clock అయితే కేక్ కటింగ్ అనేది అయిపోయింది. సో మన వాళ్ళందరూ ఎవ్వరూ పడుకోలేదన్నమాట, అందరూ మేల్కోగానే ఉన్నారు. కొంతమంది Mehandi పెట్టుకుని ఉన్నారని కేక్ అయితే పెట్టట్లేదన్నమాట. అండ్ చాలా సరదాగా చాలా ఫన్నీగా డే అంతా గడిచిపోయింది. అండ్ స్టిల్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒకే చోట ఉంటే నిజంగా ఏదో తెలియని హ్యాపీనెస్ అనేది చాలా ఉంటుందన్నమాట. మనకు అసలు నిద్ర అనేది కూడా పట్టదు ఆ టైంలో. ఇంకా మరీ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అనే టైంకి అయితే ఇంకా సరదాగా గడిపేస్తాం వాళ్ళందరితో. అండ్ డెఫినెట్లీ కొంతమందిని అయితే చాలా మిస్ అవుతున్నాము, కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. అండ్ వాళ్ళు కూడా వచ్చి ఉంటే ఇంకా చాలా హ్యాపీగా ఉండేది అనిపించింది. వాళ్ళని మేమైతే చాలా చాలా మిస్ అవుతున్నాం. వాళ్ళు మమ్మల్ని మిస్ అవుతున్నారో లేదో తెలియదు కానీ మేమైతే వాళ్ళని చాలా మిస్ అవుతున్నాం అనమాట. అండ్ ఇంకా ఫైనల్లీ
నా నా తేజ తేజ తే- ఆ కరో ఆ కరో ఆ.
భోజనం మీద వేసేద్దాం. ఏం చేస్తున్నారా ఇద్దరు?
అండ్ అరౌండ్ వన్ అయితే అయిపోయింది ఆఫ్టర్ కేక్ కటింగ్ తర్వాత. సో అమ్మకి నేనైతే Mehandi పెడుతున్నాను. అండ్ మేము ఇంకా కోన్స్ అనేది ఎవరు సరిగ్గా పెట్టుకోలేదనమాట. మధ్య మధ్యలో కొంతమంది అయితే పెట్టుకున్నారు. మాకు ఇంక ఈ కేక్ కటింగ్ సెలబ్రేషన్ ఇవన్నీ ఉన్నాయని మేము అప్పటి వరకు వర్క్ అంతా అయిపోయాక పెట్టుకుందామని ఆగిపోయాం. అండ్ ఇంకొకటి చెప్పాలంటే పెళ్ళికొడుకు కూడా మేము కోన్ అయితే పెట్టలేదు. తనకి వన్ వన్ ఫిఫ్టీన్ ఆ టైంకి స్టార్ట్ చేసామన్నమాట Mehandi పెట్టడం. అండ్ కేక్ సెలబ్రేషన్ కటింగ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా అన్నయ్య కూడా పెట్టించుకోలేదన్నమాట.
ప్లాస్టిక్ అని అలాగా పక్కన పెట్టు. పోలే, నీ మొఖం కూడా తీస్తాను. Okay okay okay. ఏ తిరుగు ఒకసారి.
అండ్ అన్నయ్యకైతే చాలా నిద్ర వచ్చేస్తుంది అనమాట. మార్నింగ్ నుంచి తిరిగి తిరిగి అలసిపోయాడు కదా. అండ్ నెక్స్ట్ డే మార్నింగే మ్యారేజ్ ఉంది. మేమందరం కోన్స్ పెట్టుకుని ఫినిష్ చేసేసరికి అరౌండ్ త్రీ థర్టీ ఫోర్ అయిపోయిందనమాట. అప్పుడైతే పడుకున్నాము. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవుతూ ఉండండి. పెళ్లి వీడియో నేను త్వరలోనే అప్లోడ్ చేస్తాను. Thanks for watching.